దువ్వాడ ఇంటి వివాదంలో బిగ్ ట్విస్ట్ నెలకొంది. దువ్వాడ శ్రీనివాస్ భార్య వాణి నిరసన వ్యక్తం చేస్తున్న ఇల్లు దివ్వెల మాధురి పేరుతో రిజిస్టర్ అయింది. టెక్కలి నియోజకవర్గం అక్కవరంలోని తన ఇంటిని దివ్వెల మాధురికి దువ్వాడ శ్రీనివాస్ రాసిచ్చారు. అంతేకాదు, ఆమె పేరుపై రిజిస్ట్రేషన్ కూడా చేయించారు. ఈ మేరకు దివ్వెల మాధురి ఆ ఇంట్లోనే ఉంటున్నారు. బాల్కనీపై అటు ఇటు తిరుగుతున్నారు. దీంతో దువ్వాడ వాణి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తన కుమార్తెతో కలిసి ఆ ఇంటి వద్దకు నిరసనకు దిగారు. అయితే ఆ ఇంట్లోకి వెళ్లొచ్చని టెక్కలి కోర్టు అనుమతి ఇచ్చింది. ఈ మేరకు కుటుంబ సభ్యులతో కలిసి వాణి ఆ ఇంట్లోకి వెళ్లేందుకు యత్నించింది. అయితే పోలీసులు అడ్డుకోవడంతో వాగ్వాదం చోటు చేసుకుంది. పోలీసుల తీరుపై వాణి ఆగ్రహం వ్యక్తం చేశారు. తమకు న్యాయం జరిగే వరకు అక్కడి నుంచి వెళ్లమని వాణి కుటుంబం బైఠాయించింది. దీంతో దువ్వాడ వివాదం మళ్లీ రచ్చకెక్కింది. అయితే దివ్వెల మాధురి మాత్రం ఆ ఇల్లు తనదేనని చెబుతున్నారు. తనకు దువ్వాడ శ్రీనివాస్ రెండు కోట్లు ఇవ్వాలని, అందువల్ల అక్కవరం ఇంటిని తన పేరుపై రిజిస్ట్రేషన్ చేయించారని ఆమె తెలిపారు. తన ఇంటి వద్ద దువ్వాడ వాణి అల్లరి చేస్తున్నారని మండిపడ్డారు. తన ఇంటికి కరెంటు సైతం నిలిపించారని ఆరోపించారు. ఇంటి సీసీ ఫుటేజ్ ని పనిచేయకుండా పవర్ కట్ చేయించారని దువ్వాడ వాణి వ్యాఖ్యానించారు. నా ఇంట్లో నేనున్నాను, వాళ్ళెవరు నా ఇంట్లోకి రావడానికి అంటూ వాణి తీరుపై మాధురి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇల్లు తనదేనని, దువ్వాడ శ్రీనివాస్ ఇంటిని తన పేరు మీద రాశారని చెబుతూ సెల్ఫీ వీడియో రిలీజ్ చేశారు. ఇంటి రిజిస్ట్రేషన్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ చూపించారు మాధురి. రిజిస్ట్రేషన్ ఎట్టి పరిస్థితుల్లోనూ చెల్లదంటూ దువ్వాడ వాణి కోర్టు పర్మిషన్ తెచ్చుకున్నామని తెలిపి హుటాహుటిన ఇంటిని రిజిస్ట్రేషన్ చేయించుకున్నంత మాత్రాన తనదైపోదంటున్నారు వాణి. ఇంటి కోసం ఎలాంటి ఫైట్ కైనా సిద్ధమంటున్నారు. మొత్తంగా గత నెల రోజుల నుంచి కంటిన్యూ అవుతున్న ఈ దువ్వాడ ఎపిసోడ్ ఇంకెంత దూరం వెళ్తుందో వేచి చూడాలి. ఇదే విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.